హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ ఇష్టలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. చూస్తారు కదా, ఇవాళ అయితే టమాటా పుదీనా చట్నీ అయితే చేస్తానా. సింపుల్గానే టమాటాల ఉప్పు, పుదీనా, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఉడకబెట్టుకుంటానా. ఇదైతే నేను బియ్య పిండితో పునుగులు చేస్తా అని చెప్పి నేనైతే ఇట్లా ఉడకబెట్టుకుంటానా. అయితే రాత్రి అయితే కొద్దిగా లేట్ అయింది. ఒకరిని కలవడం కోసం అయితే పోయినాం. అంటే మాకు తెలిసిన వాళ్ళనే, వాళ్ళ ఆరోగ్యం మంచి లేదు చూద్దామని చెప్పి పోతే వాళ్ళైతే కొంచెం వర్క్ మీద ఉన్నారని చెప్పి ఇవాళ కుదరదురా అన్నారు. ఇక తర్వాత ఇక మేము సరే అని చెప్పి అట్లా కొంచెం తిరిగి వచ్చేసరికి లేట్ అయింది. పడుకోవడం కూడా లేట్ అయింది, లేవడం కూడా లేట్ అయింది. ఇట్లయితే అయింది. ఈరోజు పిల్లలకు టిఫిన్లు కట్టడం అయితే కుదరదు అనుకుంటా అనుకుంటేనే నేను అయితే రెడీ అవుతానా. ఇక్కడ మా ఆయన అయితే జిమ్ముకు పోతాడు. పీనట్టును బ్రెడ్ ఇవ్వమన్నాడు, బ్రౌన్ బ్రెడ్ ఇచ్చేస్తాను. ఇక మా ఆయన అయితే జిమ్ముకు పోతాడు. చూస్తారు కదా, 7:20 నిమిషాలు అవుతుంది. మా పిల్లలు ఇప్పుడే లేచారు. నేనైతే ఇప్పుడే కిచెన్లో రెడీ చేస్తాను. కాబట్టి ఇలా కుదరదని చెప్పి పిల్లల్ని అయితే ఏమైనా తీసుకొచ్చుకొని రా అని చెప్పి నేనైతే ఇచ్చేసిన పైసలు. ఇక వాళ్ళు తయారై వెళ్ళిపోతారు, నేను దించాలి. ఇక మా ఆయన అయితే జిమ్ముకు పోతాడు. చూస్తారు కదా, గిట్లయితున్నది. అయితే నిన్న పెట్టిన వీడియోకు అందరు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు. నిజంగా నీ సపోర్టు ఇవన్నీ మాటలు వింటా అంటే నాకైతే కళ్ళలో బాగా నీళ్ళు తిరుగుతాయి. ఎందుకంటే నాకంటూ ఎవరు లేరు. అంటే ఇప్పుడు చెప్పాలంటే నాకు నిజంగా మా అత్త మొన్న మా తోడికోడలు వచ్చినందుకు నానా మాటలు అన్నది కదా, కోడలు మా ఇంటికి రావానే అమ్మ, వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది అని చెప్పి మా ఆయన అడిగితే, నీకు నీ పెళ్ళాం మంచిది కాదురా, నీ పెళ్ళాం పని మనిషికన్నా అధ్వానంగా చూసుకున్నదిరా అని చెప్పి నానా మాటలు అన్నది. ఆ వచ్చిన కోడలుకు అంటే మేనకోడలు కదా మా పెద్ద తోడి కోడలు, ఆ మేనతోడి కోడలకే సపోర్ట్గా మాట్లాడింది. ఆమెను చూసుకోలేదని చెప్పి ఆమె ఇంటికి పోయిన తర్వాత మా అత్తతో మొత్తం చెప్పుకుంటే మా అత్త కోపం వచ్చిన నానా మాటలు అన్నది కదా. ఇక అక్కడ వరకైతే మీకు తెలుసు. ఆ తర్వాత నేను 2-3 రోజులకు మా అత్తకైతే ఫోన్ చేసిన. చూస్తారు కదా, ఇక్కడైతే ఉప్పు అయిపోయిందని చెప్పి ఉప్పు తీసుకురమ్మని చెప్పిన. మేమైతే ఎక్కువ పింక్ సాల్టే యూజ్ చేస్తాం, వైట్ సాల్ట్ యూజ్ చేయం. కానీ ఇక రేషన్ కోసం ఇక ఎందుకు ఇప్పుడే ఇక ఉన్నాయి కదా వేరే సరుకులు అని చెప్పి నేనైతే ఇక్కడ ఎమర్జెన్సీగా సాల్ట్ అయితే తీసుకురమ్మని చెప్పిన, వైట్ సాల్ట్. అయితే ఇక నేను అట్లా అయిన తర్వాత ఒక 2-3 రోజులకు అంటే అవన్నీ విన్నా కదా, మా ఆయనతో మాట్లాడుతా అంటే నేనైతే విన్నా, మా అత్త డైరెక్ట్ మాట్లాడినాయి చెవులారా. ఇక ఆ తర్వాత 2 రోజుల తర్వాత చేద్దాం ఏమంటుందో మరి తెలిసి ఎట్లా యాక్టింగ్ చేస్తుందో మా అత్త అని చెప్పి నేనేం చేసిన, ఒక 2 రోజుల తర్వాత ఫోన్ అయితే చేసిన. చూస్తారు కదా, ఇక్కడ పాలు ఉప్పు అన్నీ కూడా తీసుకొచ్చిండు. అవన్నీ కూడా మంచిగా కడిగేసుకొని పెట్టుకుంటా. ఇవాళ బియ్యం పిండితో పునుగులు చేస్తానా, మిల్ మేకర్ టమాటా కర్రీ చేస్తానా, ఇక గట్లయితున్నది. అయితే నేను 2 రోజుల తర్వాత ఫోన్ చేసిన. ఫోన్ చేసిన తర్వాత మా అత్తయ్య అయితే ఎంత మంచిగా మాట్లాడిందో నిజంగా యాక్టింగు. నిజం చెప్పాలంటే నాకు తెలిసి చదువుకున్నోళ్ళ కన్నా చదువుకోనోళ్ళకే బాగా తెలివి ఉంటుంది.
చదువుకున్న వాళ్ళకి ఎట్లుంటుంది అంటే వాళ్ళకు బయట ప్రపంచాలు తెలియదు, చదువు మీదనే లోకం. అంటే చదువుకున్నాం, పొద్దున్న లేచినాం, ఎగ్జామ్లు రాసినాం, మార్క్స్ తెచ్చుకున్నాం, జాబ్ తెచ్చుకోవాలి, పని చేయాలి, మనీ సంపాదించాలి అని గిట్లనే ఉంటుంది. ఇక వేరే ఆలోచన ఉండదు. ఇక చదువుకున్న వాళ్ళకి ఏముంటుంది అంటే అమ్మలక్కల మాటలు, ఆమె ఏం చీర కట్టుకున్నది, ఈమెం బొట్టు పెట్టుకున్నది, ఆమె నగేసుకున్నది, అవి ఎక్కడ కొన్నది, వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చిర్రు, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఏమైంది, ఇలాంటి అమ్మలక్కల మాటలే ఉంటాయి. ఏది పనికొచ్చే మాట ఉండదు. అన్నీ కూడా మనుషుల జీవితాన్ని నాశనం చేసేది, మనుషులల్లా విషాలు అసూయలు పెంచుకునే మాటలే, ఒకరి మీద ఒకరి మీద ఏడుపే, గిట్నే ఉంటే చదువుకున్న వాళ్ళకైతే. మా ముగ్గురు తోడికోడలు చదువుకోలేదు, మా అత్త చదువుకోలేదు, ఇక వాళ్ళైతే అట్లనే ఉంటారు నాకు తెలిసి. చూస్తారు కదా, ఇక్కడైతే పాలు రెడీ చేసిన. ఇక్కడ 8 అవుతుంది. ఇక మా పిల్లలైతే టిఫిన్ అయితే కాలేదు, ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటారా అని చెప్పి ఈ రోజుకి ఒక్క రోజు కోసం అని చెప్పి వాళ్ళకైతే 10 10 రూపీస్ ఇచ్చిన. ఎందుకంటే పిల్లలకు చిప్స్ అవన్నీ కూడా అవాయిడ్ చేసారు, తీసుకొని పోనిత్తలేరు మేడమ్స్. అయినా కూడా మా పిల్లలకు నేను ఇయ్యనయ్యా, అడుగుతారు మమ్మీ అందరూ చిప్స్ అవన్నీ తీసుకొచ్చుకుంటారు మమ్మీ అని చెప్తే, లేదు లేదు బిడ్డ అని చెప్పి నేను చెప్తే ఇక వాళ్ళు వింటారు. మంచి మంచి రెసిపీ చేస్తా కాబట్టి వాళ్ళు కూడా మంచిగా తింటారు. ఇక వాళ్ళనైతే డ్రాప్ చేసిన, 8:30కి ఇంటికి వచ్చిన. అచ్చుడితోనే ఇక నేను ఇంకా పిల్లలకైతే నేను టిఫిన్లు లంచ్ అదంతా ప్రిపేర్ చేయలేదు కదా, అందుకని చెప్పి 8:30కి ఇంటికి వచ్చిన. మా ఆయన అయితే జిమ్ములనే ఉన్నాడు. ఇక నేనైతే ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేస్తానా. ఇక మా ఆయన ఆఫీస్కి పోయేటప్పుడు తీసుకుపోయి ఇమ్మని చెప్తా. ఇక ఇట్లయితున్నది. ఇక్కడ మిల్ మేకర్ అయితే నానబెట్టిన, మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తానా. చూస్తారు కదా, గిన్నె అయితే పెట్టుకున్న, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే తీసుకుంటానా. అయితే ఇక చదువుకోని వాళ్ళకే బాగా తెలివి ఉంటుంది నిజంగా. మనము ఏదైనా షాప్లో పోయినా, ఏదైనా కూరగాయల బేరం చేసినా, ఏదైనా బట్టల షాపుకి పోయినా, ఇంకేదన్నా ఇంకేదైనా ఉంటే వాళ్ళు మస్తు హుషారుగా అడుగుతారు నిజంగా. వాళ్ళు ఎట్లా అడుగుతారంటే వాళ్ళు అమ్మేటోళ్ళ కన్నా వీళ్ళకే బాగా తెలివి ఉంటుంది. మనకు చదువుకున్న వాళ్ళకు ఏం ఉండదు, అడగాలనే ఆలోచన ఉండదు, అడగాలనే ఆలోచన మనసులో కూడా రాదు. ఎందుకంటే వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చేస్తారు, వెళ్ళిపోతారు. మళ్ళీ అడిగే బేరం కూడా కొంతమందికి బేరాలు చేయడం మస్తు వస్తుంది. అందులో మా అత్త అయితే ఫస్ట్ మస్తు బాగా తెలివి అన్నట్టు. నేనైతే మా ఆయనని అంటనే ఉంటా, మీ అమ్మ చదువుకోలేదు కానీ మస్తు తెలివి ఉంటుంది మీ అమ్మకని చెప్పి అంట. ఇక మా ఆయన సపోర్ట్ చేయడు, నిజమే కదా అని చెప్పి. ఇక్కడైతే ములిమేకలు చూసిర్రు కదా నానబెట్టిన. ఇక్కడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నా, మంచిగా ఫ్రై అయినాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. సింపుల్గానే చేస్తానా కానీ మంచిగా టేస్టీగా ఉంటుంది. మిల్ మేకర్ అనేది పిల్లలకి ఇస్తూ ఉండాలి మంచిగా, మంచిగా గ్రోతింగ్ కోసము, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కాకుండా లేడీస్కి అన్నీ కూడా మంచిగా పనికొస్తుంది. ఖచ్చితంగా ఇది వారానికి ఒక్కసారైనా ఇవ్వాలి పిల్లలకు, పెద్దలకు అందరికి కూడా. హై ప్రోటీన్ ఉంటుంది కదా, అందుకని చెప్పి.
అయితే ఒక అట్ల అవుతుండే నేను ఫోన్ చేసిన. ఇక్కడ టమాటా ప్యూరీ వేసుకుంటాను. ఒక 4 టమాటాలు అయితే మంచిగా కడిగేసుకొని మిక్సీలో వేసుకుంటే మంచిగా ప్యూరీ అయింది. ఎందుకంటే తొందర తొందర చేయాలి కదా, అందుకని చెప్పి నేను టమాటాలు అయితే కడిగేయకుండా మిక్సీ పట్టిన. లేకపోతే చిన్న కడిగేసుకొని సన్నగా కడిగేసుకొని వేసేదాన్ని టైం ఉంటే. ఇక్కడైతే నేను గ్రేవీ టైప్లో ఎత్తాను. ఇక్కడ పసుపు, కారం, దాంతోపాటు ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా ఆయిల్ మీదకి వచ్చే వరకు, టమాటాలోపు ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనమైతే మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఉడకబెట్టుకోవాలి. అంతలోపు బియ్యంతో నేనైతే పునుగులు అయితే చేసుకుంటాను. ఇక మా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన వాళ్ళకు, కానీ లంచ్ కోసం ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే మా ఆయనకు నాకు బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇవాళ హెల్తీ ఫుడ్ కానే కాదు, హెల్తీ ఫుడ్ ఎత్తలేను కదా ఈ మధ్య, ఎందుకంటే కొంచెం సరుకులు అయిపోయినాయి, తెమ్మనాలే. కూరగాయలు కానీ సరుకులు కానీ లేవు, అవి తెమ్మనాలే. అందుకే నేను ఈ మధ్య బ్రేక్ఫాస్ట్లు, హెల్తీ బ్రేక్ఫాస్ట్లు కానీ డిన్నర్ కానీ చేత్తలేను. మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో చూస్తారు కదా. బియ్యం పిండిలో ఉప్పు వేసుకుంటానా, సింపుల్గా అయిపోతుంది, 5 నుంచి 10 నిమిషాలు అయిపోతుంది. సింపుల్ అంటే సింపుల్, కానీ టేస్ట్ వైజ్ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడ నల్ల నువ్వులు వేసుకుంటానా, దాంతోపాటు కొద్దిగా ఉప్పు వేసుకున్నా, కొద్దిగా ఇక్కడైతే నేను పచ్చిమిర్చి వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే మిరియాలు మంచిగా దంచుకొని వేసుకోవచ్చు, కారపొడి మాత్రం వేసుకోవద్దు. ఉల్లిపాయలు ఇష్టం ఉంటే ఉల్లిపాయలు వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి, కరివేపాకు వేసుకోండి, మీ ఇష్టం. కానీ చూడడానికి వైట్గా ఉండాలని చెప్పి నేను ఎక్కువ వేసుకుంటలేను ఇవన్నీ కూడా. ఇవి వేసుకొని ఇది పెరుగులో కలుపుకోవాలి మనము. పెరుగులో అయితే మంచిగా ఉంటుంది పుల్ల పుల్లగా. లేదనుకుంటే మీరు రాత్రి నానబెట్టుకోవచ్చు, పెరుగులో నానబెట్టుకొని తర్వాత రోజు వేసుకోవచ్చు. ఇక్కడ టైం లేదని చెప్పి అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మస్తు టేస్టీగా ఉంటుంది, ఫ్లఫీగా వస్తాయి. సోడా వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడైతే నేను పెరుగు వేసుకొని మంచిగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మనమైతే పిండి అయితే కలుపుకొని పెట్టుకుందాము. అయితే ఇక మా అత్తమ్మకైతే ఫోన్ చేసిన, ఏమంటది ఏంది మరి నాట ఎట్లా యాక్టింగ్ చేస్తుంది ఏంది, నిన్న మా హస్బెండ్తో మాట్లాడేటప్పుడు మాత్రం గయ్యాలిది మొండిది మంచిగా చూసుకోలేదు మీ భార్య మీ పెళ్ళాం అది ఇది అన్నది కదా, పని మనిషికి అధ్వానంగా చూసుకునేది అని చెప్పి అంత చెవులారా విన్నా, మరి ఎట్లా యాక్టింగ్ చేస్తుంది అది ఇది అని చెప్పి ఫోన్ అయితే చేసిన. ఫోన్ చేస్తే నిజంగానే ఏదో స్టన్ అయిపోయినా, రికార్డ్ కూడా చేసిన, మా ఆయన నమ్మడని చెప్పి. ఎంత తెలివిగా మాట్లాడుతుందంటే ఏమీ తెలియనట్టు మస్తు గొడవ పెట్టింది. మా ముగ్గురు బావలు గొడవకు వచ్చిర్రు, మా మావయ్య గొడవకు వచ్చిండు, మా ఆయన గొడవకు వచ్చిండు, మా అత్తయ్య పెట్టిన దానికి అంటే మా తోడికోడలు చెప్పింది కదా, ఇంట్లో మంచిగా చూసుకోలేదు, ఉండు అని అనలేదు, చికెన్ కర్రీ మాత్రమే చేసింది అది ఇది చెప్పింది కదా, అవన్నీ పోయి చెప్పింది. చెప్తే మస్తు గొడవే అయింది. నా వరకైతే రాలేదా గొడవ, మా ఆయన వరకే వచ్చింది. నువ్వు మారిపోయిన వాటరా అని చెప్పి అందరూ అన్నలు, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ అందరు అన్నారు. అన్నా కూడా మా ఆయన అయితే నన్ను ఏమనలేదు. చూస్తారు కాదు ఇక్కడ టమాటాలు అయితే మంచిగా మగ్గుతాయి, ఇంకా ఆయిల్ అయితే మీదికి రాలేదు, కొద్దిసేపు ఉంచుదాం. ఇక్కడైతే పునుగులు అయితే వేసుకుంటానా. అయితే ఇక అట్లా అన్న తర్వాత మరి అంత కోపం ఉంది కదా మా అత్తకు, ఎట్లా మాట్లాడుతుందని ఫోన్ చేస్తే ఏం తెలియనట్టు మంచిగా మాట్లాడుతుంది.
ఎట్లున్నారు అత్తమ్మ అంటే, నేను మంచిగున్నా, నువ్వు మంచిగున్నావా అంటే నేను మంచిగున్నా అనుడుతోనే మా అత్తకైతే మస్తు కోపం వచ్చినట్టున్నది. ఒక 2 నిమిషాలు ఆపేసింది మాట. నేను ఎప్పుడు మంచిగుండద్దు మంచిగా ఉండద్దనే కోరుకుంటుంది. ఎప్పుడు నాకు ఏదో రోగమో లేకపోతే జ్వరమో లేకపోతే కాళ్ళ నొప్పులో బొల్లు నొప్పులో ఏదో ఒకటి చెప్పుకుంటుంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది మా అత్త. నేను ఆనందంగా ఉన్నా అంటే మా అత్తకి ఎక్కలేని కోపం వస్తుంది. గట్లయితుంటుంది మా అత్త. ఇక నాకైతే ఇక ఏం తెలియనట్టు మాట్లాడింది ఒక 5 నిమిషాలు. మంచిగానే మాట్లాడింది, ఏం తెలియదు అసలు అన్నట్టుగా మాట్లాడింది. ఇక నేనైతే అన్నా మా ఆయనతోని, గట్ల నాకు ముఖం మీదటనే పని మనిషి కన్నా అధ్వానంగా చూసుకున్నదని 2 సంవత్సరాల కిందట మాట ఎత్తేసింది. ఇక నేను ఇంటికి పోయిన తర్వాత, అంటే మా అత్తోళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది మీరే చెప్పండి. నా గురించి నా వెనక గన్ని అంటుంది, ఇంకెన్ని అన్నదో ఎన్ని తిట్టిందో. మళ్ళీ మా అత్తమ్మోళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఎట్లా నేను మాట్లాడతా, ఎట్లా ముఖం మీద ఎట్లా ఆనందంగా ఉండబుద్ధి అవుతుంది? గట్ల అవుతుంటుంది నిజంగా. గట్ల అవుతుంటుంది మా అత్త క్యారెక్టర్ అంతా వెరైటీ. వెనక ఒక మాట అంటది, ముందు ఒక మాట అంటది. నిజంగా చదువుకోని వాళ్ళు చాలామంది ఇట్లనే ఉన్నారు, కొంతమంది మంచోళ్ళే ఉన్నారు. చూస్తారు కదా, టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత నేను మిల్ మేకర్ వేసుకున్న, నానబెట్టిన మిల్ మేకరు వేసుకొని మంచిగా కలుపుకుంటానా. ఇలా ఉప్పు కారం అన్నీ చూసుకోండి. మళ్ళీ నీళ్ళైతే పోసుకుందాం. నీళ్ళు పోసుకున్న తర్వాత మనకు ఉప్పు కారాలు తగ్గుతాయి. ఇక అప్పుడైతే అన్నీ వేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడైతే ఇవి మనము బియ్యపిండితో ఉన్నాయి కదా పునుగులు, రెడీ అయిపోతాయి. సింపుల్గానే మంచిగా టేస్టీగా ఉంటే ట్రై చేయండి. ఇట్లయితున్నది. అయితే ఇది కాకుండా నేను చెప్పేది ఏంటంటే, మనము యూట్యూబ్లో మనము ఒక్కొక్కరికి ఒక్కొక్క పరేషాన్ ఉంటుంది. నేను నిన్న పెట్టిన షార్ట్ వీడియోకి అయితే మాకు ఇంకా మానిటైజేషనే కాలేదు సిస్టర్, మీకైతే అయింది, 3 సంవత్సరాలు నేను కష్టపడతాను ఇంతవరకు మానిటైజేషన్ కాలేదని కొంతమంది మాకు ఇంట్రెస్ట్ పోతుంది, వ్యూస్ వత్తలేవు అని చెప్పి కొంతమంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం లేని మనిషి అంటూ ఉండడు. కానీ మనము ధైర్యంగా ముందుకు పోవాలి. అది ఈ విషయంలోనే కానీ, యూట్యూబ్ ఛానల్ విషయంలో కానీ, బయట మన లైఫ్ విషయంలో కానీ, ఏది ఉన్నా కూడా మనమైతే జాగ్రత్తగా మనం ధైర్యంగా ముందుకు పోవాలి. అంటే అధైర్యపడద్దు, మన పని ఏదో మనం చేసుకుంటూ పోవాలి అంతే. కొంతమంది చేసుకుంటూ పో చేసుకుంటూ పో సిస్టర్, వీడియోస్ పెడుతూ ఉండు, ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు కుదురుతుంది, నీకే లక్ వస్తుందేమో అని అన్నారు కొంతమంది. అట్లా అయితే ఇక్కడ విషయం ఏంటంటే లైఫ్ కూడా అంతే. మా నాన్న మా అమ్మ వాళ్ళను కలువు అడుమని అని కొంతమంది, అక్క నువ్వు వెళ్ళు మీ నాన్నతో మాట్లాడు, మాట్లాడితే మారతాడేమో అని చెప్పి కొంతమంది. నిజంగా ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. నాకైతే ఉన్న కష్టం మీతో ఎప్పుడు చెప్పుకోవాలని ఉంటా. కొంతమంది యూట్యూబ్ ఎట్లా అంటే ఇన్కమ్ కోసమే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. కొంతమంది బాధలు చెప్పుకోవడం కోసం, కొంతమంది టైంపాస్ కోసం, కొంతమంది మెమోరీస్ కోసం, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది ఏమనేది.
నాకైతే నా యూట్యూబ్లో మనీ సంపాదించిన తర్వాత విషయం, నా బాధలు ఏంది అంటే నాకు ఒక మనిషి లేడు, నాకు చుట్టుపక్కల మనుషులు కానీ నా చుట్టాలే కానీ ఎవ్వరు లేరు. కాబట్టి నాలో ఉన్న బాధలు మా ఆయనకి చెప్పలేను కదా. కొన్ని విషయాలు మనము భర్త కూడా చెప్పుకోలేని ఉంటాయి. ఏంటి అంటే అమ్మ నాన్నలు, మన అమ్మ నాన్నలు, మన ఫ్యామిలీ ఉంటుంది కదా, ఆ విషయాలు భర్త కొన్ని కొన్ని సీక్రెట్ విషయాలు చెప్పుకొని ఉంటాయి కదా. కానీ ఆ సీక్రెట్ విషయాలు కూడా మా ఆయన చెప్పుకుంటా. ఎందుకంటే నాకు ఉండి తల్లి అంతా మా ఆయననే, ప్రతి ఒక్కటి చెప్పుకుంటా. కానీ ఇంకా చెప్పుకోలేని, ఇంకా బాగా బాధ, లోతుగా బాధ ఉన్నప్పుడు ఇట్లా యూట్యూబ్లో చెప్పుకుందామని చెప్పి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. అయితే ఆ బాధలు చెప్పుకుందామని అనుకుంటాను, కానీ మనసులో అయితే ఒక బాధ అవుతున్నది. ఆ బాధలు చెప్పుకుందామని అనుకుంటానా, చూడాలి మరి ఎట్లుంటుందో ఏమో. చెప్తారు కదా, నేను మిల్ మేకర్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నీళ్ళు అయితే పోసుకున్నా. మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని నీళ్ళు పోసుకొని మంచిగా ఆయిల్ అంతా మీదికి వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద మంచిగా ఉడకబెట్టుకోవాలి. అంతలోపు ఇక్కడైతే పునుగులు అయితే రెడీ అయిపోతాయి. చూస్తారు కదా, మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత నేనైతే టమాటా చట్నీతోనైతే సర్వ్ చేసుకొని తినేస్తా. అంతలో మా ఆయన అయితే జిమ్ నుంచి వచ్చేస్తాడు. ఇక ఇట్లయితే ఉంటుంది. పిల్లలు స్కూల్ పోయిన తర్వాత మా ఆయన జిమ్ నుంచి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకొని మంచి చెడులు మాట్లాడుకుంటూ ఇక తినేస్తాం. నిజం చెప్పాలంటే చూస్తారు కదా, ఇక్కడైతే మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది పర్ఫెక్ట్గా అయితే. ఆయిల్ అయితే మీదికి వచ్చేసింది. పిల్లలకు టిఫిన్ బాక్స్లు కట్టించేస్తా. ఇక మా ఆయన ఆ టిఫిన్ బాక్స్ ఇచ్చేస్తా. వాళ్ళు మా ఆయన వెళ్ళేటప్పుడు ఇక పిల్లలకైతే టిఫిన్ బాక్స్లు ఇచ్చేసి స్కూల్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇట్లయితే ఉంటుంది. లాస్ట్ ఫైనల్లో నేను కొద్దిగా గరం మసాలా పౌడర్ అయితే తీసుకున్నా. గిట్లయితే ఉంటుంది. అయితే భార్యాభర్తలు ఎప్పుడు కానీ ఎప్పుడన్నా వీలున్నప్పుడు 6 మంత్స్ లేకపోతే 3 మంత్స్ లేకపోతే 1 ఇయర్కి ఒక్కసారన్నా పెళ్ళైన ముందు మనము హ్యాపీగా ఉంటాం కదా రోజులు, అవి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎప్పుడైనా వీలున్నప్పుడు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా పెళ్ళికి ముందు మేమైతే లవ్ చేసింది, తిరిగినవి, ఎంజాయ్ చేసిన విషయాలు అయితే గుర్తు చేసుకుంటుంటాం. నిజంగా హ్యాపీనెస్ అనేది పెరుగుతుంది, ప్రేమ అనేది పెరుగుతుంది. మనం అనుభవించిన కష్టాల గురించే కాదు, మనం అనుభవించిన హ్యాపీనెస్ మూమెంట్లను కూడా గుర్తు చేసుకోవాలి. అరేంజ్ మ్యారేజ్ అయితే పెళ్ళికి ముందు అంటే ఎంగేజ్మెంటు, పెళ్లి సంబంధం వచ్చినప్పుడు, అక్కడ పెళ్ళైన కొత్తలా అవన్నీ కూడా మెమొరీస్ గుర్తు చేస్తూ ఉండాలి హస్బెండ్కు. మన మీద ప్రేమ కలగాలంటే, మన మీద ప్రేమ ఎక్కువ ఉండాలంటే మనం మన భర్తతో మంచిగా ఉండాలి. ఫస్ట్ తయారు కావాలి, అచ్చుడితోనే మంచిగా నవ్వాలి, మంచిగా రిసీవ్ చేసుకోవాలి. గట్లయితే ఉంటుంది. గట్లంటే ఖచ్చితంగా ఏ భర్త అయినా భార్య అయితే వదలడు. ఇప్పుడున్న జనరేషన్లో భార్య భర్తతో మాట్లాడడానికి టైమే దొరుకుతలేదు అంటారా? ఇక ఉంటుంది అంతే. అంత బిజీ లైఫ్లో కూడా భర్తే ముఖ్యం కదా అన్నిటికంటే, పైసల కన్నా దేనికైనా భర్త పిల్లలే కదా ముఖ్యం. కాబట్టి కొంచెం టైం ఇవ్వాలి, అప్పుడే కదా ఆనందంగా ఉంటాం. ఎప్పుడు పోతామో, ఎప్పుడు ఎట్లుంటుందో, ఎప్పుడు ఎట్లా రాసి ఉంటుందో ఎవరికి తెలియదు. అందుకనే ఉన్న రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను టమాటా చట్నీతోని కలుపుకొని తింటాను. మస్తు ఎమ్మీ ఎమ్మీగా ఉన్నది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలకు కూడా ఇవ్వండి, ఎంజాయ్ చేయండి. మన లైఫ్ ఒకటే కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి. బాధలు అంటారా ఉంటాయి, వాటిని షేర్ చేసుకునే మనుషులు ఉంటే ఖచ్చితంగా షేర్ చేసుకోండి, లేకపోతే
రాసుకోండి. గిట్లయితుంటుంది. ఇవాళ వీడియో గిట్లున్నది. ఏ బాధ ఏందనేది రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఇక అంతవరకు ఉంటా మరి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా కొత్తోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతోళ్ళు అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఉంటా మరి, నమస్తే.